ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. చాలా మంది చిన్నపిల్లలు గణపతిని ఆరాధించడం కోసం మనం వెళ్తూ ఉండే దారిలోని ఉండే స్థలాల్లో, అపార్ట్మెంట్లో వచ్చి వినాయక చంద అడుగుతూ ఉంటారు, గణపతిని నిలబెడతామని చెప్తారు. ఆ పిల్లలందరిపైన భగవంతుడి యొక్క ఆశీస్సులు, కృపా కటాక్షాలు అనేవి ఉండాలని, వారు విద్యాభివృద్ధులతో వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ చాలా మంది తల్లిదండ్రులు ఈ కాలం పిల్లలని అసలు బయటికి పంపించకుండా, ఏది కూడా నేర్పించకుండా, వాళ్ళు తెలుసుకునే విధంగా కాకుండా కేవలం ఫోన్లు, యూట్యూబ్లు, ల్యాప్టాప్లో మాత్రమే వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకుంటారులే, మన పని అవుతున్నది కదా అని చెప్పి ఆ పిల్లల్ని వదిలేయడం జరుగుతుంది. అది పెద్దల తప్పని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఈ కాలం ఎవరికి సమయం లేకపోవడం వల్ల పిల్లలతో ఎక్కువగా గడపడానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. కానీ ఈ చిన్న కథలో వినాయకుడి యొక్క రూపానికి అసలు అర్థం ఏంటి, ఆ పిల్లలకి మనం ఏ విధంగా గణపతి యొక్క రూపాన్ని వివరించాలి అనే విషయాన్ని తెలుసుకుంటూ ఈ చిన్న వీడియోని మీ అందరి కోసం అందిస్తున్నాను. చూడండి. ప్రత్యేకించి మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలందరికీ కూడా గణపతి యొక్క వైభవాన్ని తెలియచేద్దాం. పిల్లలు, గణపతి యొక్క విగ్రహాన్ని లేదా మీరు గీసేటటువంటి గణపతి బొమ్మను మనం చూసినట్లయితే మిగిలిన అన్ని దేవతల యొక్క రూపం కంటే గణపతి యొక్క రూపం అనేది కొంచెం భిన్నంగా కనిపిస్తుంది కదా. ఆ భిన్నంగా ఉండడంలో చాలా అర్థం దాగి ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందామా? ఈ గణపతి యొక్క రూపం జ్ఞానాన్ని, అంటే మీకు చెప్పాలి అంటే అనేక రకాల తెలివితేటల్ని, అదేవిధంగా దేవుడి యొక్క శక్తులని, స్పష్టమైన ప్రాతినిధ్యాల్ని కూడా తెలియజేస్తుంది. మనం చూసినట్లయితే గణపతి బొమ్మ మీరు గీస్తారు కదా, అందులో ఏనుగు తల, పెద్ద పొట్ట, గణపతి చేతిలో మోదకం అంటే లడ్డు పట్టుకొని ఉంటారు కదా, అది, గొడ్డలి, కమలం వంటి అనేక వస్తువులతో మీరు గణపతి బొమ్మల్ని చాలా చోట్ల చూస్తూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక భావనల్ని, స్వామి మనకు చేకూర్చేటటువంటి మంచిని కూడా తెలియజేస్తాయి. ఇప్పుడు గణపతి ఏనుగు తలను కలిగి ఉన్నారు కదా, ఆ ఏనుగు తల వల్ల మనకేం తెలుస్తుందంటే చాలా జ్ఞానం అనేది అందులో మనకి కనిపిస్తుంది. ఇది తెలివితేటలు, సూక్ష్మంగా ప్రతి ఒక్క విషయాన్ని గ్రహించే శక్తిని, ఐక్యమత్యాన్ని అంటే అందరితో కలిసిమెలిసి ఉండే తత్వాన్ని సూచిస్తుంది. తరువాత గణపతికి పెద్ద చెవులు కనిపిస్తాయి కదా, దీని యొక్క అర్థం ఏంటంటే లోకంలో జరిగే ప్రతి చిన్న శబ్దాన్ని, ప్రజలు మాట్లాడుకునే విషయాలని, స్వామిని పూజిస్తున్నప్పుడు వాళ్ళు స్వామిని తలుచుకునే ప్రతి విషయాన్ని కూడా స్వామి శ్రద్ధగా వింటారని సంకేతం. మర్చిపోకుండా మీరందరూ కూడా చక్కగా స్వామికి నమస్కారం చేసుకోండి. మరి చిన్న చిన్న కళ్ళు ఉంటాయి కదా గణపతికి, ఆ చిన్న కళ్ళు ఏం తెలియజేస్తున్నాయంటే ఒక విషయాన్ని ఏకాగ్రతగా చూడడం, లోతైన దృష్టితో పరిశీలించి ఒక విషయం యొక్క పూర్తిగా, ఒక విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకొని ఆలోచించేటటువంటి ఏకాగ్రతకు చిహ్నంగా గణపతి చిన్న కళ్ళను కలిగి ఉంటారు పిల్లలు. తరువాత గణపతి చిన్న నోరు ఉంటుంది కదా, అది దేనికి సంకేతం అంటే ఎక్కువగా అనవసరంగా మాట్లాడకూడదు, ఏ విషయాన్నైనా తక్కువగా మాట్లాడాలి, అది అందరికీ ఉపయోగపడే విషయమై ఉండాలి. ఈ విషయాన్ని తెలియచేయడానికే గణపతికి చిన్న నోరు అనేది ఉంటుంది. తరువాత గణపతికి తొండం ఉంటుంది కదా, ఈ తొండం మనకి ఏం తెలియజేస్తుందంటే ప్రకృతితో సంబంధాన్ని మనకి తెలియజేస్తుంది. పెద్ద కడుపు అంటే సంతృప్తిగా ఉండే విషయాన్ని, స్థిరత్వంగా ఒక దగ్గర ఉండే విషయాలని సూచిస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకే వాక్యంలో చూసినట్లయితే గణపతికి ఉండే పెద్ద తల అనేది జ్ఞానాన్ని తెలియజేస్తుంది, సరేనా? దైవత్వాన్ని తెలియజేస్తుంది. మనం ఒక ఉన్నత స్థితిలో ఉండేటటువంటి వ్యక్తులుగా నిలవాలి అనుకుంటే గణపతిని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఎందుకంటే గణపతికి ఆధిపత్యం ఎలా వచ్చింది? తన తల్లిదండ్రులనే దైవంగా భావించి వాళ్ళ చుట్టూ 3 ప్రదక్షిణలు చేయడం వల్ల అన్ని సముద్రాల్లో నదుల్లో స్నానం చేసిన పుణ్యం అంతా వచ్చి గణపతికి ఆధిపత్యం అనేది వచ్చింది. మీరు కూడా ఇంట్లో ఉండే మీ తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలి, మీ స్నేహితులతో మంచిగా మెలగాలి, సరేనా? మీరందరూ కూడా గణపతిని చక్కగా వినాయక చవితి రోజు పూజించండి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతియే నమః అనుకుంటూ చక్కగా స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఖచ్చితంగా మీకు విద్యాభివృద్ధులు అనేవి లభిస్తాయి. సరేనండి, మీ పిల్లలకి ఇదంతా వినిపించారు కదా, రోజు వాళ్ళతో ఓం గం గణపతియే నమః అని చెప్పించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sarada astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.